Welcome to Uddaraju world. ఈరోజు నేను చూపించబోయేది ఇది ట్రావెల్ GLASS అండి. ఇదిగోండి, ఇలా ఉంటుంది. ఓపెన్ చేస్తే GLASS ఫామ్ అవుతుంది, నొక్కితే ఫోల్డ్ అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది. ఇది GLASS, ఇదిగోండి GLASS. ఇలా మనం అయిపోయిన తర్వాత, మనకి యూజింగ్ అయిపోయిన తర్వాత అంతేనండి. ఇది కార్స్లో ట్రావెల్కి, చిన్నపిల్లల కోసం కార్లో ట్రావెల్ చేసేటప్పుడు ఎవరికైనా యూజింగ్ ఇది యూజింగ్కి చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.